Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి భాగ్యం చెప్పినట్టే ఇక నర్మదని ప్రేమని ఇంట్లో నుంచి పంపించేయాలనుకుంటుంది. ఎలాగైనా అమ్మ చెప్పినట్టు ఆ ప్లాన్ వేసి ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాను, ఇక ఈ ఇంట్లో నేనే మహారాణిలా ఉండవచ్చు అని చెప్పి శ్రీవల్లి తన గదిలోకి వచ్చి బ్యాగులో బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అది చూసిన చందు, ఏంటి శ్రీవల్లి బ్యాగులో బట్టలు సర్దుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, మీ పుట్టింటికి వెళ్తున్నావా అని చందు అంటూ ఉంటే ఇక శ్రీవల్లి చాలా కోపంగా బ్యాగులో బట్టలు సర్దుకుంటూ ఉండగా ఇక అది చూసిన చందు, ఏంటి శ్రీవల్లి నేను మాట్లాడుతూనే ఉన్నా, నువ్వు మాత్రం సైలెంట్గా ఉంటూ ఏమీ మాట్లాడవేంటి, చెప్పు ఏం జరిగింది, ఎందుకు ఆ బట్టలు సర్దుకుంటున్నావు అని చందు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూడు బావా, నాకు ఈ ఇంట్లో ఉండబుద్ధి కావడం లేదు, అందుకే మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక బ్యాగ్ తీసుకొని శ్రీవల్లి వెళ్తూ ఉంటుంది. ఇక చందు, ఏంటి శ్రీవల్లి ఇలా చేస్తున్నావు, ఇప్పటికే ఇంట్లో గొడవలు ఎన్నో జరుగుతున్నాయి, మళ్ళీ ఇప్పుడు కొత్త గొడవ పెడుతున్నావా, చూడు నువ్వు అసలు మీ పుట్టింటికి వెళ్ళవలసిన అవసరం ఏముంది, నాతో చెప్పు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి అలాగే బ్యాగ్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసిన రామరాజు, అమ్మ శ్రీవల్లి ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మామయ్య, నాకు ఈ ఇంట్లో ఉండబుద్ధి కావడం లేదు, వెళ్ళిపోవాలనుకుంటున్నాను, అందుకే మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక శ్రీ రామరాజు, ఏంటమ్మా ఏం జరిగింది, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోవడమేంటి, నిన్ను అంతలా ఎవరు బాధ పెట్టారు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఎవరు మామయ్య, ఈ నర్మద ప్రేమ ఇద్దరూ కూడా నా పుట్టింటి గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరూ ఏదో ప్లాన్ వేసి నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలనుకుంటున్నారు, అంతేకాకుండా మా అమ్మ వాళ్ళకి ఆస్తులు అంతస్తులు లేవని, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదని నాతో చెప్తూ ఈ విషయం మావయ్య దగ్గర బయట పెడతాము అని చెప్పి నర్మదా ప్రేమ మా పుట్టింటి గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఆ మాటలు విని నాకు చాలా బాధేస్తుంది, అందుకే వీళ్ళ మాటలకి తట్టుకోలేక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, వదిలేయి మామయ్య, నేను వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండడం వీళ్ళిద్దరికీ ఇష్టం లేదు అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు రామరాజుకి చాలా కోపం వస్తుంది. చూడు శ్రీవల్లి, నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. చూడు, ఇష్టం లేని వాళ్ళే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. నీ గురించి ఎవ్వరు ఏమి చెప్పినా నేను నమ్మను. చూడు, ఇంకొకసారి వాళ్ళిద్దరూ నీ గురించి నీ పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడినట్టు నాకు తెలిస్తే వాళ్ళనే ఇంట్లో నుంచి పంపించేస్తాను అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ నర్మద, ఏంటి మామయ్య ప్రతిసారి అక్క చెప్పిన మాటలే వింటావు కానీ మేం చెప్పింది వినమా? అయినా వాళ్ళ పుట్టింటి గురించి మేమెప్పుడు తనతో తప్పుగా మాట్లాడాం చెప్పమనండి అని నర్మద అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును మావయ్య, వాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేశారు. అప్పుడు మా అమ్మ వాళ్ళు ఇంట్లో లేరని వాళ్ళకు చెప్పాను, కానీ వాళ్ళు వినకుండా బయటికి రమ్మను మీ అమ్మని అని చెప్పి వాళ్ళు నాకు ఫోన్ చేశారు. కావాలంటే అత్తయ్యని అడగండి అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, నిజమ్మ బుజ్జమ్మ, నర్మద ఫోన్ చేసిందా, వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి రమ్మని చెప్పిందా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునండి, నాకు ఫోన్ చేస్తేనే ఆ ఫోన్ని నేను శ్రీవల్లికి ఇచ్చాను అని రా నర్ వేదవతి అనేసరికి రామరాజుకి మరింత కోపం వస్తుంది. చూడు నర్మదా ప్రేమ, ఇంకొకసారి నా పెద్ద కోడలి గురించి తప్పుగా మాట్లాడానంటే నేను అస్సలు ఊరుకోను. మిమ్మల్ని మెడపట్టుకొని బయటికి గెంటించే పరిస్థితి తెచ్చుకోకండి. ఇప్పటికే మీ వల్ల నేను ఎంతో బాధపడుతున్నాను, నన్ను మరింత బాధ పెట్టకండి అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి, పద శ్రీవల్లి, వీళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు, వీళ్ళకి చెప్పినా కన్నా ఊకోవడమే మంచిది అని చెప్పి వేదవతి, శ్రీవల్లి, చందు అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నర్మదా, ఏంటి ప్రేమ, అత్తయ్య కూడా ఇలా మారిపోయిందేంటి, అసలు నీ డ్యాన్స్ క్లాస్ విషయం నాకు చెప్పనే లేదు, కానీ నీతో పాటు నా నా మీద కూడా వాళ్ళకి చాలా కోపంగా ఉంది. అత్తయ్య మనతో మాట్లాడడం లేదు, అలా ఉండడం చూసి నేను తట్టుకోలేకపోతున్నాను ప్రేమ అని నర్మదా అనగానే అప్పుడు ప్రేమ, అవునక్క, ఇదంతా నా వల్లే, ఆ రోజే నీకు డ్యాన్స్ క్లాస్ గురించి చెప్పుంటే బాగుండేది అని ప్రేమ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక నర్మద, చూడు ప్రేమ, నువ్వేమీ బాధపడకు, పద అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి వేదవతి దగ్గరికి వచ్చి, ఇదే సరైన సమయం, అత్తయ్యని నేను నా సొంతం చేసుకోవాలి అంటే, అత్తయ్య నేను చెప్పినట్టు వినాలి అంటే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అత్తయ్య గారు మీతో మాట్లాడాలి అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి ఏంటో చెప్పమ్మా శ్రీవల్లి అని వేదవతి అంటుంది. ఇక శ్రీవల్లి, చూడత్తయ్య, ఈ ఇంట్లో ఎన్నో గొడవలు జరుగుతున్నాయి, మనసు ప్రశాంతంగా లేదు, అందుకే గుడికి వెళితే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒక్కసారి గుడికి వెళ్ళి వద్దామత్తయ్యా అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడు సంతోషపడుతూ, సరేనమ్మా వెళ్దాం పద, చందు ఆఫీస్ నుండి ఇంటికి రాగానే ఇక గుడికి వెళ్దాం అని వేదవతి అంటుంది. ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ సరే అత్తయ్య అని బయటికి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోనే చందు ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వస్తాడు. చందును చూసిన వేదవతి, అమ్మ శ్రీవల్లి, పెద్దోడు కూడా ఇంటికి వచ్చాడు, ఇక ముగ్గురం కలిసి గుడికి వెళ్దాం పదండి అని చెప్పి ఇక వేదవతి, శ్రీవల్లి, చందు ముగ్గురు కలిసి గుడికి వెళ్తూ ఉంటారు. ఇంతలోనే నర్మదా, ప్రేమ వాళ్ళను చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక తన మనసులో, ఇదేంటి అత్తయ్య మాతో ఎంతో మంచిగా ఉండేది, ఫ్రెండ్స్ లాగా కలిసిపోయేది, కానీ ఇప్పుడు మమ్మల్ని మాత్రం ఒక బద్ధ శత్రువులానే చూస్తున్నారు, నాకు ఏదో బాధగా అనిపిస్తుంది, మమ్మల్ని వదిలేసి అత్తయ్య ఆ శ్రీవల్లితో గుడికి వెళ్ళడమేంటి అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక ముగ్గురు కలిసి గుడికి వెళ్తారు. గుడిలో పూజ జరిపించుకొని ఒక చెట్టు కింద కూర్చుంటారు. ఇక వేదవతి మాత్రం ప్రేమ నర్మద గురించి చందుతో చెప్తూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి, చూడత్తయ్య, ధీరజ్ సాగర్ ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు చేసిన మొదటి తప్పు అదే అత్తయ్య అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అవునమ్మా, కానీ వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న దగ్గర నుండి ఇంట్లో ఎంతో సంతోషంగా ఉండేది, కానీ నర్మద మాత్రం ఎటువంటి ఎవరికీ కష్టం కలిగించకుండా ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండేది. కానీ ఈ మధ్య ప్రేమ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ప్రేమ నర్మద ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. అది చూసి నేను ఎంతో సంతోషపడ్డాను. ఒక్క ఇంటి కోడళ్ళు ఇలా సంతోషంగా ఉండడం నాకు చాలా మంచిగా అనిపించేది. కానీ రాను రాను ప్రేమ మాటలు విని నర్మద నర్మద సపోర్ట్ చూసుకొని ప్రేమ ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళే సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది చూసి నేనే తట్టుకోలేకపోతున్నాను. మొన్న డ్యాన్స్ క్లాస్ విషయంలో ప్రేమ ఇంట్లో వాళ్ళకి ఎవరికీ చెప్పకుండా నర్మదకి చెప్పి ఇక పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తుంది. అది వాళ్ళ నాన్న చూసి మీ మామయ్యని అందరి ముందు అవమానించాడు, బాధ పెట్టాడు. ఆ రోజు నుంచి నాకు ప్రేమ అంటే చాలా కోపం అని వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదేంటి అత్తయ్యకి వాళ్ళు ఇద్దరంటే ఎంతో కోపం, కానీ ఈ ఈ విధంగానే వాళ్ళని శాశ్వతంగా విడదీయాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి, చందు, శ్రీవల్లి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే పూజారి గారు అటు నుంచి వెళ్తూ ఉంటాడు. వేదవతిని చూసి వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి అమ్మా ఎలా ఉన్నారు అని బా శ్రీ పూజారి గారు అడుగుతూ ఉంటే అప్పుడు వేదవతి బాగానే ఉన్నాను పూజారి గారు, మీరెలా ఉన్నారు? అయినా ఇంతసేపు మీరు గుడిలో కనిపించలేదు కదా, ఎక్కడికి వెళ్ళారు అని వేదవతి అనగానే అప్పుడు పూజారి అవునమ్మా నేను ఇంతసేపు గుడిలో లేను, కాస్త పని మీద బయటికి వెళ్ళాను అని చెప్పి పూజారి అంటూ ఉంటే ఇంతలోనే ఇక వేదవతి సరే పూజారి గారు మేము ఇంటికి వెళ్తున్నాం అని చెప్పి ఇక అక్కడి నుంచి వస్తూ ఉంటారు. ఇక ఇంతలో పూజారి అమ్మ వేదవతి గారు కాస్త ఆగండి అనేసరికి ఇక వేదవతి ఏంటి పూజారి గారు ఏం జరిగింది అనగానే అప్పుడు పూజారి ఇదేంటమ్మా ఈ అమ్మాయి మీతో పాటే ఉంది, అసలు ఈ అమ్మాయి మీ దగ్గర ఎందుకుంది అని పూజారి అనేసరికి ఇక వేదవతి అదేంటి పూజారి గారు అలా మాట్లాడుతున్నారు, తను నా పెద్ద కోడలు చందు భార్య అని వేదవతి చెప్పగానే ఇక పూజారి ఒక్కసారి షాక్ అయిపోతారు. అదేంటమ్మా ఎంత డబ్బున్నా మీరు, ఎంతో ఆస్తున్న మీరు ఇలాంటి పేద అమ్మాయిని పెళ్లి చేసుకోవడమేంటి అని పూజారి అనేసరికి అప్పుడు వేదవతి చందు ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏంటి పూజారి ఏం మాట్లాడుతున్నారు? శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న ఎంతో డబ్బున్న వాళ్ళు, ఆస్తి అంతస్తులు ఉన్నాయి, అంతేకాకుండా ఫైనాన్స్ బిజినెస్లు కూడా ఉన్నాయి. అలాంటి ఇంటి అమ్మాయిని మేము పెళ్లి చేసుకుంటే తప్పేముంది అని వేదవతి అనగానే అప్పుడు పూజారి గారు లేదమ్మా ఎక్కడో ఏదో మోసం జరిగింది చూడు, వీళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు, వీళ్ళ నాన్న అమ్మ ఇద్దరు ఇడ్లీ బోండాలు సైకిల్ మీద రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటారు, ఆ వచ్చిన డబ్బుతోనే జీవనం సాగిస్తుంటారు. అంతేకాదమ్మా అసలు వీళ్ళ అమ్మ ఎవరికైనా పైసలు ఇచ్చేది ఉంటే వాళ్ళకి పైసలు ఇవ్వదు. అంతేకాదు ఆ రోజు నేను వీళ్ళ వేరే వాళ్ళకి ఎంగేజ్మెంట్కి వెళ్తున్నానని చెప్పి మీ వీళ్ళ ఎంగేజ్మెంట్కి వేరే అతన్ని పంపించాను. ఆ ఎంగేజ్మెంట్ డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళ అమ్మ తప్పించుకొని తిరుగుతూ ఉంది. అంతేకాదు వీళ్ళ పెళ్లి చేయడం కోసం ఒక ఇంటిని కిరాయి తీసుకుంది. ఆ కిరాయి కూడా ఇవ్వకుండా అతనితో గొడవ పడింది. వీళ్ళ అమ్మ పేరు భాగ్యం, తను మీరు అనుకున్నంత మంచిది కాదు అని పూజారి చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో ఇదేంటి, మా గురించి మొత్తం నిజం పూజారి గారికి ఎలా తెలిసిపోయింది, ఇక అంతా అయిపోయింది, నా జీవితమే నాశనమైపోయింది అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న చందు, చెప్పు శ్రీవల్లి, పూజారి గారు చెప్పింది నిజమే కదా అని చందు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి అది కాదు బా, నేను చెప్పేది విను అంటూ ఉంటాడు. ఇక వెంటనే చందు మాత్రం చెప్పు శ్రీవల్లి, నిజమా అబద్ధమా ఏదో ఒకటి చెప్పు అనేసరికి ఇక శ్రీవల్లి నిజమే బా, పూజారి గారు చెప్పింది నిజమే, కానీ మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు, నువ్వంటే ఇష్టం, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవడం కోసమే ఇలా అబద్ధం ఆడవలసి వచ్చింది. ఆ రోజే మా అమ్మతో నిజం చెప్పేయమన్నాను, కానీ గొప్పింటి అబ్బాయి పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకోడు, వంద అబద్ధాలాడైనా ఒక్క పెళ్లి చెయ్యమన్నారు కదా, అందుకనే మా అమ్మ ఇలా అబద్ధం చెప్పి నన్ను మీకిచ్చి పెళ్లి జరిపించింది, కానీ మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు బా అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, డబ్బు లేకపోయినా పర్వాలేదు, ఆస్తి అంతస్తులు లేకపోయినా పర్వాలేదు, కానీ మోసం చేసే వాళ్ళంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నువ్వు నా మీద ప్రేమతో కాదు, నా వెనక ఉన్న డబ్బును చూసి పెళ్లి చేసుకున్నావు. ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యమేస్తుంది. అయినా నీలాంటి దాని మెడలో నేను తాళి కట్టానని నాకు నేనే అసహించుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక చందు చాలా బాధపడుతూ, చూడు ఇక ఒక్క నిమిషం కూడా నా కళ్ళ ముందు ఉండొద్దు, వెంటనే ఇల్లు వదిలి వెళ్ళిపో అని చందు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఒరేయ్ వీళ్ళకి ఇలా కాదురా, వెంటనే వీళ్ళ పుట్టింటికి వెళ్ళి అసలు నిజం తెలుసుకొని వీళ్ళని ఒక పోలీసులకి పట్టిద్దాం పదా అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు చందు, అవసరం లేదమ్మా, పూజారి గారు ఎవరి గురించి అబద్ధం చెప్పడు కదా, వీళ్ళ గురించే ఎందుకు చెప్తాడు అంటే పూజారి గారికి వీళ్ళ పుట్టింటి గురించి మొత్తం తెలుసు, అందుకే మనతో చెప్పాడు అని చందు అంటూ ఉంటే ఇక శ్రీవల్లి, లేదు బా, నువ్వంటే ఇష్టం, నన్ను అలా వదిలేయొద్దు, అయినా నిన్ను మోసం చెయ్యాలని కాదు బా, నన్ను క్షమించు బా అని చెప్పి చందు శ్రీవల్లి చందు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు నీ మాయ మాటలు నమ్మి ఎంతో మోసపోయాము. అయినా ఈ ఇంటి పెద్ద కోడలిగా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. నేను అన్నీ మావయ్యతో చెప్తానని ఆ రోజు చెప్పావు కదా, మరి ఈ విషయం ఎందుకు దాచిపెట్టావు? ఇంటి పెద్ద కోడలిగా ఈ విషయం కూడా నాన్నతో చెప్పాలి కదా, మరి ఎందుకు చెప్పలేదు అని చెప్పి చందు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, బా నన్ను అర్థం చేసుకోవా అని చెప్పి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక చందు, చూడు శ్రీవల్లి, ఇక మాతో నువ్వు ఇంటికి రానవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి చందు వేదవతి ఇద్దరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే రామరాజు రైస్ మిల్ నుంచి ఇంటికి వస్తాడు. బుజ్జమ్మ అని పిలవగానే ఇక వేదవతి అక్కడికి వచ్చి ఏంటండి అని అంటుంది. ఇక రామరాజు, భోజనం పెట్టు బుజ్జమ్మ, చాలా ఆకలిగా ఉంది అనేసరికి వేదవతి రామరాజుకి భోజనం పెడుతూ ఉంటుంది. ఇక రామరాజు, ఇంట్లో వాళ్ళందరూ తిన్నారు కదా బుజ్జమ్మ అనేసరికి అప్పుడు వేదవతి తిన్నారండి అని అంటుంది. ఇక రామరాజు, అదేంటి బుజ్జమ్మ, శ్రీవల్లి నేను భోజనం చేసేటప్పుడు నా దగ్గరికి వచ్చేది కదా, మరి ఇప్పుడు రాలేదేంటి, గదిలో ఏం చేస్తుంది అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, చూడండి శ్రీవల్లి ఇంట్లో లేదు, తన పుట్టింటికి వెళ్ళిపోయింది అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ రెండు రోజులు ఉండి రావడానికి వెళ్ళిందా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అది కాదండి, శ్రీవల్లినే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పాను అని వేదవతి అనేసరికి ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ నువ్వు చెప్పేది, శ్రీవల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అనగానే అప్పుడు వేదవతి, అవునండి, ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ మనల్ మనల్ని మోసం చేశారు. వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. కానీ మన గొప్పింటి అబ్బాయికి ఇక ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని వాళ్ళ అమ్మ ఎన్నో కలలు కన్నదంట. అందుకే మనతో అబద్ధమాడి శ్రీవల్లిని మన అబ్బాయికిచ్చి పెళ్లి జరిపించింది. ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కలిసి నాటకమాడి ఇక చందు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశారు బా వా అని ఇక వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. అదేంటి బుజ్జమ్మ, ఎవరు చెప్పారు అనేసరికి ఇక వేదవతి, అదేనండి గుడిలో పూజారి గారు చెప్పారు, పూజారి గారి ద్వారా నిజం తెలుసుకున్నాను అనగానే ఇక రామరాజు, అదేంటి బుజ్జమ్మ అలా వదిలేశావు, వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఇద్దరిని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టిస్తే ఇక ఈ ఇంటి దరిద్రం వదిలిపోయేది. అంతేకాకుండా మనల్ని మాయ మాటలతో ఎన్నో నమ్మించింది, మోసం చేసింది. తన మాటలు విని మనం అందరం మోసపోయాం కదా, అని చెప్పి రామరాజు అంటూ ఉంటాడు. ఇక రామరాజు, అవును బుజ్జమ్మ, చందు ఎక్కడ ఉన్నాడు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి తన రూమ్లో కూర్చొని బాధపడుతున్నాడండి అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. గుడిలో పూజారి ద్వారా శ్రీవల్లి గురించి నిజం తెలుసుకున్న చందు శ్రీవల్లి చెంప పగలగొట్టి ఇంట్లో నుంచి బయటికి గంటేసిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.